సమాజంలో మూఢనమ్మకాల నిరోధానికి మెజిషియన్లు కృషి చేయాలని మెజిషియన్ డాక్టర్ ఎస్ మనోహర్ రావు పిలుపునిచ్చారు. స్థానిక శ్యామలానగర్ ఇంద్రజాల నిలయంలో శుక్రవారం జాతీయ ఇంద్రజాల దినోత్సవాన్ని ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా స్టిక్ మనోహర్ తొలుత మ్యాజిక్ ద్వారా పీసీ సర్కార్ సీనియర్ చిత్రపటాన్ని సృష్టించారు. అలాగే పూలమాల, పూలు సృష్టించి వాటితో ఆయనకు ఘన నివాళులర్పించారు. అనంతరం యువ మెజిషియన్ శోభిత్ వర్మ మృతికి సంతాపంగా 2 నిమిషాలు మౌనం పాటించారు. స్ట్రీట్ మ్యాజిక్ నుంచి స్టేట్ మ్యాజిక్ వరకు మ్యాజిక్ రంగాన్ని ముందుకు తీసుకువెళ్లిన పీసీ సర్కార్ సీనియర్ జన్మదినాన్ని పురస్కరించుకొని భారతదేశంలో జాతీయ ఇంద్రజాల దినోత్సవాన్ని ప్రతి ఏటా ఘనంగా నిర్వహించడం జరుగుతుందన్నారు. మనోహర్ మాట్లాడుతూ ప్రతి మెజిషియన్ కూడా తమ ప్రదర్శన ప్రారంభించే ముందు సైన్స్ ద్వారా మ్యాజిక్ చేయబడుతుందని, ఎటువంటి మంత్రాలు మాయలు లేవని ప్రజలకు అర్థమయ్యేలా వివరించడంతో పాటు అవగాహన కల్పించాలన్నారు. సీనియర్ మెజిషియన్లు పసల భీమన్న, సిహెచ్ శ్రీరాములు, గౌరీశంకర్ బియాని, చల్లగాలి శ్రీనివాస వర్మ తదితరులు పాల్గొన్నారు.
అందరికీ నమస్కారం. నా పేరు డాక్టర్ ఎస్ మనోహర్ రావు, మ్యాజిక్లో స్టిక్ మనోహర్ అంటారు. రాజమండ్రి నాది. అడిషనల్ ఎస్పీగా చేసి రిటైర్ అయ్యాను. మ్యాజిక్ నా హాబీ. ఈ యొక్క ఫిబ్రవరి 23 తారీఖుని పురస్కరించుకొని, ఈ సర్కార్ సీనియర్ గారి యొక్క జన్మదినాన్ని పురస్కరించుకొని మేము యొక్క నేషనల్ మ్యూజిషియన్స్ డేగా, అంటే మ్యూజిషియన్స్ డేగా గుర్తించుకొని ప్రతి సంవత్సరం కూడా ఈ కార్యక్రమాన్ని మ్యూజిషియన్స్ అందరూ కూడా ఒక పండగ వాతావరణంలో ఉత్సాహంగా జరుపుకుంటూ ఉంటారు. ఈ యొక్క కార్యక్రమాన్ని త్రూఅవుట్ ఇండియా అందరు మ్యూజిషియన్స్ కూడా జరుపుకుంటారు. దానికి కారణం ఏంటంటే, స్ట్రీట్ లెవెల్లో ఉన్న మ్యాజిక్ని స్టేజ్ మ్యాజిక్గా మార్చినటువంటి ఘనత వచ్చి సర్కార్ సీనియర్ గారిది. అంతకుముందు ఓన్లీ రోడ్ల పైన కూడల్లో మ్యాజిక్ జరిగేది. అటువంటి దాన్ని స్టేజ్ మీద ఒక అందంగా ఒక గుర్తింపు వచ్చేటట్టుగా మ్యూజిక్, లైటింగ్స్, డ్రెస్సెస్ పెట్టి అందంగా తీర్చిదిద్ది మొత్తం మ్యాజిక్ అంటూ ఒక గుర్తింపుని, అంటే ఇంద్రజాలకు గుర్తింపు తీసుకొచ్చిన వ్యక్తి కీర్తిశేషులు పద్మశ్రీ పిసి సర్కార్ సీనియర్ గారు. వారిని స్మరించుకుంటూ ప్రతి సంవత్సరం కూడా ఈ యొక్క కార్యక్రమాన్ని మేము నిర్వహించుకుంటూ ఉంటాం. ఈ రోజున ఈ కార్యక్రమాన్ని ఇంద్రజాల నిలయం రాజమండ్రిలో నిర్వహించుకోవడం జరిగింది.